మాదక ద్రవ్యాలకు బానిసలు కాకండని ఎన్టీపీసీ ఎస్ఐ ఉదయ్ కుమార్ యువతకు పిలుపునిచ్చారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లోని విశ్వభారతి హైస్కూల్లో మాదక ద్రవ్యాల వాడకంపై విద్యార్థులతో జరిగిన అవగాహన సదస్సులో ఎస్ఐ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ, నేటి యువత ముందు చూపు లేకుండా తాత్కాలిక సంతోషం కోసం మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాన్ని కోల్పోతున్నారని, కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని అన్నారు. తెలిసి తెలియని వయస్సులో మాయమాటలకు మోసపోయి మత్తు మందులకు అలవాటు పడుతున్నారని, అది కార్చిచ్చు లాంటిదని తెలియక అలవాటు పడుతున్నారని తెలిపారు. రేపటి భావి భారత పౌరులైన విద్యార్థులు డ్రగ్స్ పై అవగాహన పెంచుకుని ఇతరులకు తెలపాలన్నారు. వీటికి దూరంగా ఉండాలని తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో డ్రగ్స్ అవగాహన కోసం పెయింటింగ్ కాంపిటీషన్ నిర్వహించి అందులో ప్రతిభ చూపించిన విద్యార్థులకు ఎస్ఐ ఉదయ్ కుమార్ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. మొదటి బహుమతిగా ఎం బాలాజీ టెన్త్ క్లాస్, రెండవ బహుమతి జి శ్రవణ్ టెన్త్ క్లాస్, మూడవ బహుమతి సుకృత నైన్త్ క్లాస్ విద్యార్థులు సాధించి తమ ప్రతిభను చాటుకున్నారు.
ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, అదేవిధంగా స్పీచ్ కాంపిటీషన్, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం తీసుకొని మన కమిషనరేట్ ఏరియాలో అన్ని పాఠశాలల పరిధి లోపల ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ మాదక ద్రవ్యం అంటే, డ్రగ్స్ అంటే కొంతమంది తెలియకపోయినా కూడా రేపు ఎవరో ఒకరు పరిచయం చేసే అవకాశం ఉంటుంది. దానివలన మంచి ఏంటి, చెడు ఏంటి అని తెలిసినట్లయితే వారికి దూ- దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఏది మంచి, ఏది చెడు అనేది మీ మనసుకు తెలుసు. సో దయచేసి మీకు డ్రగ్స్ అనే దానికంటే సిగరెట్ జోలికి వెళ్ళకుంటే మీరు డ్రగ్స్ జోలికి వెళ్ళనట్టే. సో ముఖ్యంగా అబ్బాయిలు, రాను రాను అమ్మాయిలు కూడా అట్లనే పబ్ కల్చర్ అనేది అలవాటు అయిపోతుంది. ఇక్కడ బాగానే ఉంటారు, ఇక్కడ కొంచెం స్ట్రిక్ట్ అనేది నడుస్తూ ఉంటుంది. తర్వాత మీకు ఏంటిది, హక్కులు గుర్తొస్తూ ఉంటాయి. ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఎక్కువైపోతూ ఉంటుంది. కాలేజీకి వెళ్తారు, హైదరాబాద్ వెళ్తారు, లేకుంటే బెంగళూరు వెళ్తారు, చెన్నై, ఇట్లా వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మనల్ని మానిటర్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు.
ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Bandarapu Yadagiri Goud, principal Praveen Kumar, head master Tirupati Goud, constable Purushottam, Krishna Reddy, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.